రాజంపేటలో ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. అన్నమయ్య జిల్లా రాజంపేట ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ ఎన్నికలు ప్రారంభమయ్యాయి.
ఇందులో 1547 మంది ఉద్యోగులు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఇందులో 818 మంది పురుషులు, 729 మంది మహిళా ఉద్యోగులు ఉన్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా 9 గదుల్లో పోలింగ్ బాక్సులు ఏర్పాటు చేశారు. పీఓ, ఏపీఓ, ఓపీఓ, మైక్రో అబ్జర్వర్లు విధులు నిర్వహిస్తున్నారు. నేడు, రేపు పోలింగ్ ప్రక్రియ జరుగుతుంది. కాగా ఆదివారం ఉదయం 9:15 ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమై ఎండలు అధికం కావడంతో ఉదయాన్నే ఉద్యోగులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. క్యూలో బారులు తీరి ఓటు హక్కు వినియోగించుకున్నారు.
సార్ దామోదర్ వస్తున్నాడు సార్.
సార్ డిగ్రీ కాలేజీలో అందరూ చాలా మంది ఉన్నారు, లేట్ అవుతుంది.